వై ఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చాలా బాగా జరిగిందని ప్రవాసాంధ్రుల బృందం పేర్కొంది. వైఎస్ జగన్ నీడ్స్ ఏపీ నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారంలో భాగంగా సోమవారం కొవ్వూరు నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా కొవ్వూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు కార్యాలయం వద్ద నిర్వహించిన విలేకరుల సమావేశంలో బృంద సభ్యులు కృష్ణారెడ్డి, కోడూరు యెల్లాప్రగడ కార్తీక్, నానిరెడ్డి తదితరులు మాట్లాడుతూ ఎందుకు ఏపీకి జగన్ కావాలనే దానిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు, నాడు నేడు ద్వారా విద్యార్థులకు, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్తో ప్రజలకు, మరెన్నో పథకాలతో ప్రజలకు మేలు జరిగిందన్నారు. కుమారదేవంకు చెందిన ఎన్ఆర్ఐ పసుపులేటి వీరభద్రరావు ఆధ్వర్యంలో కొవ్వూరు నియోజకవర్గంలోని రూరల్ గ్రామాల్లో పర్యటించి వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలని ప్రచారం నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావును బృంద సభ్యులు పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షుడు తోట రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో ప్రపంచ దేశాల నుంచి అంటే ఎన్ఆర్ఐ వింగు వాళ్ళ రేపు 13వ తారీఖు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ గారికి సపోర్ట్ చేయడం కొరకు వివిధ దేశాల నుంచి వచ్చిన మన నాయకులందరూ రావడం జరిగింది. వాళ్ళు కూడా జగన్మోహన్ గారు ఈ సంక్షేమ పథకాలు గత 5 సంవత్సరాల్లో చక్కని రీతిలో చేయడం, దానికి రాబోయే 24, 29 మధ్యలో ఇంకా ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తారు, దానికి మద్దతుగా వీళ్ళంతా రావడం, వాళ్ళ అనుభవాలు, అలా మన రాష్ట్ర వ్యాప్తంగా 4 బృందాలు తిరుగుతున్నారు వాళ్ళు. దాంట్లో ఈస్ట్ వెస్ట్ సంబంధించి మనకు ఒక బస్సు, ఎన్ఆర్ఐ వింగ్ బస్సు మన దగ్గర రావడం జరిగింది. వాళ్ళు మీతో మాట్లాడతారు.
రూపాయలతో పాటు మరి 10,000 రైతు భరోసా కేంద్రాలను పెట్టి రైతులకు మంచి నాణ్యమైన విత్తనాలు, మంచి ఎరువులు ఇవ్వడమే కాకుండా పండిన పంటను రైతు భరోసా కేంద్రాల ద్వారానే అమ్ముకోవడం, అంటే మధ్యలో దళారీ అనేటువంటి వ్యవస్థను లేకుండా రైతులు నేరుగా అమ్ముకునేటువంటి విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అంతేకాకుండా రైతులకు ఈ యొక్క పంట నష్టం కానివ్వండి, లేకపోతే ప్రకృతి వైపరీత్యాలు ద్వారా వచ్చే నష్టాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు భరించడం చూస్తున్నాము. సుమారుగా 7,000 కోట్ల రూపాయలు, అట్లాగే రైతు భరోసా ద్వారా 13,500 రూపాయలు పెట్టుబడిగా ఇవ్వడం జరిగింది. మరి దాన్ని ఈసారి 17,000కు కూడా పెంచడం జరిగింది. ఇట్లాంటి అనేక కార్యక్రమాల ద్వారా రైతులకి ఉపయోగపడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా మరి పేద మధ్యతరగతి పిల్లలకు నాడు నేడు ద్వారా మంచి విద్యను అందించడం, మేము అభివృద్ధి చెందిన దేశాల్లో ఉన్నటువంటి మా పిల్లలు కూడా ఐబీ లాంటి సిలబస్ను చదువుకోలేక ఉంటే మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఐబీ లాంటి సిలబస్ను పెట్టడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజంగా గొప్ప వరం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం. అంతేకాకుండా మరి ఈరోజు ఆరోగ్య శ్రీ ద్వారా 5 లక్షల నుండి, ఆరోగ్యశ్రీ ద్వారా 5 లక్షల నుండి 25 లక్షలకు మీకు ఆరోగ్యశ్రీని ఉచితంగా వైద్యాన్ని అందిస్తున్నారు. 17 మెడికల్ కాలేజీలు రావడం, మీకు 17 మెడికల్ కాలేజీ ద్వారా 17 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ రాబోతున్నాయి. అట్లాగే మరి ఇంటింటికి
డేటా విత్ అనాలిసిస్తో ప్రజల్లోకి తిరుగుతున్నామండి. నాడు నేడు కార్యక్రమం కానీ, వివిధ మేనిఫెస్టోలు కానీ, అండ్ ఇంకా ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అండ్ బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టోలో వాళ్ళు ఇచ్చే హామీలకి సుమారు 1,55,000 కోట్లు ఖర్చు అవుతుందండి. అదే మా ప్రభుత్వంలో 70,000 కోట్లు ఖర్చు అవుతుంది సంవత్సరానికి. సో మేము ప్రజల్లోకి ఏం తీసుకెళ్తున్నాం అంటే, సంవత్సరానికి 70,000 కోట్లు ఖర్చు అవుతున్న మా ప్రభుత్వంలో మీరు శ్రీలంక అయిపోతుంది, వెనుజువెలా అయిపోతుంది అని చెప్తున్నప్పుడు 1,55,000 కోట్లు ఖర్చు పెడితే మీరు ఇంకేం చేస్తారు? నాకు అర్థం కావట్లేదు. సొమాలియా అవుతుందో ఇంకేమవుతుందో మీరే అర్థం చేసుకోవాలి. ఇది ప్రజల్లో ఎంత చర్చ జరిగితే అంత మంచిదండి. సో మా ఎన్ఆర్ఐ టీం అంతా గత 3 నెలలు బట్టి పూర్తిగా రీసెర్చ్ చేసి విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో అండ్ నంబర్స్, ఫిగర్స్ అన్నిటితో తిరుగుతున్నామండి. సో మీకు డీటెయిల్స్ అంతా ఇస్తాను. అంతే ముఖ్యంగా ఆయన చెప్పినట్టు ఇన్వెస్టర్ సమ్మిట్లో 13.5 లక్షలు ఇన్వెస్ట్మెంటే కాకుండా మేము డాక్యుమెంటెడ్గా 135 కంపెనీ లిస్టుతో తిరుగుతున్నామని, అంటే ఎక్కడ వచ్చాయి, ఏ ప్రాంతంలో వచ్చాయి, ఎంతమందికి జాబ్స్ క్రియేట్ చేశారు అండ్ దానివల్ల ఎంత డాలర్ వాల్యూ అంటాం మా దగ్గర, ఎంత ఇన్వెస్ట్మెంట్ రూపీస్ క్రియేట్ అయింది అనేది లిస్ట్ పట్టుకుని తిరుగుతూ ఉన్నామండి. ఇలా ఇలా చాలా చెప్పుకుంటూ పోవచ్చు. అయితే ఒక నిమిషంలో చెప్పేస్తాను. మన ఆంధ్రప్రదేశ్ మ్యాక్రో ఎకానమిక్స్ కనుక చూసినట్లయితే కొన్ని పారామీటర్స్ ఉంటాయండి. జిఎస్డిపి అంటే ఒక అభివృద్ధికి మెయిన్ పారామీటర్ అది. సో జిఎస్డిపి కనుక తీసుకున్నట్లయితే 8 లక్షల కోట్ల నుంచి సుమారు 13 లక్షల కోట్లకి ఈరోజు రాష్ట్ర జిఎస్డిపి పెరిగిందండి. అది అభివృద్ధికి సంకేతం. అంతేవిధంగా పర్ క్యాపిటా అంటే ప్రతి మనిషి మీద తలసరి ఆదాయం చూసుకున్నట్లయితే పాత ప్రభుత్వంలో సుమారు 1,60,000 కోట్లుంటే ఈరోజు మా ప్రభుత్వంలో 2,55,000 కోట్లు ఉందండి. అంటే సుమారు 1,00,000 కోట్లు పర్ క్యాపిటా పెరిగింది. అంటే ప్రతి ఒక్కరి మీద మనం పెట్టే ఖర్చు. ఇలా చాలా చెప్పుకుంటూ పోవచ్చు అండి. ట్యాక్సెస్ వర్సెస్ జిఎస్డిపి మనం బెటర్గా పెర్ఫామ్ చేసాము. అలాగే అప్పుల విషయంలో అప్పులు పెరిగిపోయి అప్పులు పెరిగిపోయి అప్పులు పెరిగిపోయి అని చెప్తా ఉన్నారు. సో ఈ నెంబర్స్ కానీ మేము చూసినట్లయితే పాత ప్రభుత్వంలో కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటారు, అది 12% సుమారు, ఇది 22% ఉంటే ఈ ప్రభుత్వంలో 12% ఉంది. సో ఎంత బెటర్గా పర్ఫామ్ చేశాము అనేది డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో తిరుగుతూ ఉన్నామండి. సో అలాగే నాడు నేడు కార్యక్రమం చూసుకున్నట్లయితే కొన్ని పారామీటర్స్. సో మనం పెట్టే ఒక మీల్, ఒక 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 స్టూడెంట్కి పెట్టే మీలు దేశవ్యాప్తంగా 7 రూపాయలు ప్రతి ప్రభుత్వం ఖర్చు పెడుతూ ఉంటే మా ప్రభుత్వం 21 రూపాయలు ఖర్చు పెడుతుంది, which is 3 times more than any other state in the country. అదేవిధంగా చాలా చెప్పుకుంటూ పోవచ్చు. డిజిటల్ ఎకానమీలో మేము తీసుకొచ్చిన విప్లవం కానీ, అదేవిధంగా 70,000 కోట్లు సుమారు ఈరోజు నాడు నేడు కార్యక్రమంలో పెడుతున్నాం అంటే హ్యూమన్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటారు దాన్ని. అంటే దేశం ఇంకో 10-15 ఏళ్లలో ఈ
మాకు అన్ని రకాలుగా ఆదుకున్నారు. అభివృద్ధి పరంగా కానీ, సంక్షేమం పరంగా కానీ, మాకు ఫలాలన్నీ కూడా అందినాయి కాబట్టి ఖచ్చితంగా ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇద్దామని ఇక్కడ తలారి వెంకట్రావు గారికి వారి మద్దతు తెలియజేస్తామని తెలియజేయడం జరిగింది. అదే రకంగా ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా స్కూల్స్ విషయంలో చాలా majority of the people schools విషయాన్ని బాగా హైలైట్ చేస్తారు. 5 సంవత్సరాల క్రితం అదే స్కూల్ వాళ్ళు ఓటేశారు. ఈసారి వాళ్ళు అదే స్కూల్కి వాళ్ళ పిల్లల్ని పంపిస్తాకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా స్కూల్స్ని కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే రకంగా వీళ్ళందరూ కూడా ఎన్ఆర్ఐస్, వీళ్ళందరూ అమెరికాలో వాళ్ళ పిల్లల్ని అక్కడ చదివించుకుంటున్నారు. వాళ్ళందరికీ అక్కడ స్టాండర్డ్స్ ఏంటో తెలుసు. With high cost of education అక్కడ వీళ్ళు స్పెండ్ చేస్తున్నారు. వేరేజ్ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఐబీ స్టాండర్డ్స్ని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ని ఇస్తారు. అంటే అమెరికాలో లేనంత ఫ్రీ కాస్ట్ కూడా ఇక్కడ ఫ్రీ చేశారు. సో ఇంత డిఫరెన్స్ మనం ఈ గత 3 సంవత్సరాలే మనం చూసాం. 5 సంవత్సరాలు పాలించినప్పటికీ 2 సంవత్సరాలు కరోనా కష్టకాలంలోనే పోయింది. అయినా కూడా ఆయన ఏ రోజు కూడా సాకు చెప్పలేదు, నేను కరోనా వల్ల ఇది చేయలేను అది చేయలేను ఏ రోజు కూడా చెప్పలేదు. కానీ ఈ 3 సంవత్సరాల ఆయన పాలనలో అత్యధికంగా కూడా ప్రజలందరినీ చాలా మటుకు ఆయన మెరుగుపరిచాడు. ఉన్నత విద్య స్టూడెంట్స్ ఎవరికి కూడా ఓట్లు లేవు, కానీ ఆయన వాళ్ళకి పెట్టే ఫుడ్ విషయంలో కానీ, వాళ్ళకి ఇచ్చే చదువు విషయంలో కానీ, వాళ్ళకి ఇచ్చే ట్యాబ్స్ విషయంలో కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. అదేవిధంగా రాష్ట్రాన్ని ఈ 5 సంవత్సరాలు ఆయన చిన్న పిల్లల్లా చూసుకున్నారు ప్రజలందరినీ కూడా. రేపు ఆయనకి ఇంకొకసారి మళ్ళీ అవకాశం ఇస్తేనే ఈ విద్య అనేది ఎదరికెళ్తుంది, లేదంటే ఇది ఎక్కడితో ఆగిపోతుంది. ఆయన ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు.